ప్రజలకు సీఎం జగన్ దిశానిర్దేశం. ప్రతి ఇంటి నుంచి స్టార్ క్యాంపెయినర్. ఈ ఎన్నికలు ఎంత ముఖ్యం అనేది ప్రతి అవ్వ తాతకు కూడా, అక్క చెల్లెమ్మలకు కూడా, అన్నదమ్ములందరికీ కూడా చెప్పాలి. కేవలం ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో ఎన్నుకునే ఎన్నికలు కావు. 57 నెలలుగా పేదలకు అందుతున్న సంక్షేమాన్ని, వారి పిల్లల భవిష్యత్తును నిర్ణయించనున్న ఎన్నికలు ప్రతి ఇంట్లో వివరించాలి. ప్రతి కుటుంబం, ప్రతి సామాజిక వర్గం, ప్రతి ప్రాంతం భవిష్యత్తు, రైతన్న భవిష్యత్తు, అక్క చెల్లెమ్మల సంక్షేమం, ఇంటింటి అభివృద్ధి, పిల్లల భవిష్యత్తు అన్నీ కూడా ఎన్నికల్లో ముడిపడి ఉన్నాయి. గమనించండి. చదువు, వైద్యం కోసం పేదవాడు అప్పుల పాలు కాకుండా ఉండాలన్నా అది మనందరి ప్రభుత్వమే ఆ పని చేయగలదని ఇంటింటికి వెళ్ళి చెప్పండి. అవ్వాతాతలు, వికలాంగులు, వితంతువులు, వైద్య సేవలు అందుకుంటున్న వారు ఇలా ప్రతి ఇంట్లో కూడా నుంచి ఒక స్టార్ క్యాంపెయినర్ అయితే రావాల్సిందే. బయటకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా కనీసం 100 మందితో జరుగుతున్న మంచి గురించి చెప్పాలని వివరించండి. మంచి కొనసాగాలంటే జగనన్న ఉంటేనే సాధ్యమని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాలి. అమ్మఒడి, చేయూత, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, సున్నా వడ్డీ, సొంతిల్లు ఇవన్నీ కొనసాగాలంటే అక్క చెల్లెమ్మలు స్టార్ క్యాంపెయినర్లుగా బయటకు రావాలని చెప్పండి. పిల్లల తల్లిదండ్రులు అంతా కూడా మంచి చేస్తున్న ప్రభుత్వానికి అండగా ఉండాలని కూడా చెప్పండి. రైతు భరోసా కొనసాగాలన్నా, ప్రతి రైతన్నకు కూడా మెరుగైన ఆర్బీకే సేవలు అందాలన్నా, ఉచితంగా ఇన్సూరెన్స్ పొందాలన్నా, ఇన్పుట్ సబ్సిడీ దొరకాలన్నా, పగటిపూట ఉచిత విద్యుత్తు, దళారీ వ్యవస్థ పోయి రైతన్నకు మద్దతు ధర అందాలన్నా కేవలం జగనన్న మాత్రమే చేయగలరని ప్రతి రైతున్న స్టార్ క్యాంపెయినర్ కావాలని అందరికీ చెప్పండి. సో ఈ విధంగా ప్రతి ఇంటి నుంచి కూడా స్టార్ క్యాంపెయినర్లు అయితే మొదలు కావాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలకు దిశానిర్దేశం అయితే చేయడం జరిగిందనమాట జగన్ గారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.